హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే పెసర పునుకులు పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మా ఇంట్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నాను. మీరు మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. నేను పెసరపప్పు నానబెట్టుకుని ఒక ఐదారు గంటలు నానబెట్టి ఇలా పిండి పట్టేసుకున్నానండి. గ్రైండర్లో రుబ్బాను నేను, రోట్లో రుబ్బే టైం లేక గ్రైండర్లో రుబ్బాను. తర్వాత పచ్చిమిర్చి నేను ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని, ఉల్లిపాయలు మాత్రం ఒక ఐదారు చిన్న ఉల్లిపాయలు ఈ విధంగా మిక్సీ పట్టుకోవడానికి వేసానండి. పచ్చిమిర్చి కలిపి పట్టాను నేను, ఓన్లీ ఉల్లిపాయలే పడతాను. ఒక నా పెద్ద ఉల్లిపాయ సైజు చింతపండు నానబెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకుని కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకున్నాను ఈ పులుసు పెట్టడానికి. కొంచెం సాల్ట్ తగ్గిందండి, మరీ తక్కువ వేసాను, అందుకే కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. పిండిలో ఆయిల్ పెట్టేసానండి పుణుకులు వేయడానికి. ఇలా కలుపుకొని మనకు కావాల్సిన సైజులో వేసేసుకోవడమేనండి పుణుకులు. ఇవి మనం పులుసుకి ప్రిపేర్ చేసుకున్నప్పుడు మధ్యాహ్నం స్నాక్స్కి కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకోవచ్చండి. ఇది పులుసుకి ఉపయోగపడుతున్నాయి, స్నాక్స్కి కూడా ఉపయోగపడతాయి. ఈ విధంగా మూకిటి నిండా మనకు ఏ సైజు కావాలితే ఆ సైజు వేసేసుకోవడమేనండి. మామూలుగా రోట్లో రుబ్బుకోవాలి, కానీ నాకు అంత టైం లేక నేను గ్రైండర్లో రుబ్బేసుకున్నాను పెసరపప్పు నానబెట్టుకుని. ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవడమే. మొత్తం పునుకులన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలండి. పులుసులు పునుకులు పులుసు నోటికి చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది ఈ పులుసు.
మనం ఈ పునుకులు వేసుకోవడానికి మనం పొట్టు పప్పు తెచ్చుకుని ఆ పొట్టు కడిగేసి రుబ్బుకుంటే బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి, గుల్ల వస్తాయి పునుకులు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి వేగిపోయినాయి, తీసేస్తున్నాను. మళ్ళీ ఉన్న పిండి కూడా ఈ విధంగానే వేసేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ముందు పునుకులు వేసుకుని పులుసుకి రెడీగా పెట్టుకొని వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేస్తున్నాను. అయిపోయినాయి, మొత్తం పిండి అంతా వేసేసానండి. ఎలా అయినా వేసుకోవచ్చండి, ఇంకా రౌండ్గా కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చండి ఇవి. నేనైతే స్పీడ్గా వేసేసాను, కానీ ఇంకా రౌండ్ వచ్చేలా కూడా వేసుకోవచ్చు. నేను గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఫస్ట్ వేసానండి ఆయిల్లోను. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నానండి. ఒక ఐదారు ఉల్లిపాయలు నేను అలా పేస్ట్, నాకు పులుసు చిక్కగా దనం కోసం పేస్ట్ ఎక్కువ పట్టుకున్నాను. ఇలా పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి పులుసు. కొంచెం ఆయిల్లో వేగనివ్వాలండి. పచ్చిమిర్చి వేగినాయి కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేగనివ్వాలి.
ఒక అర స్పూన్ పసుపు వేసానండి. కారం కూడా వేస్తున్నాను. ఉప్పు అయితే ఒక స్పూన్నర వేస్తున్నాను. ఎందుకంటే మనం పునుకుల్లో ఉప్పు వేసాం కదా, ఇప్పుడు దీనిలో చూసుకుని వేసుకోవాలి, ఎక్కువైపోద్ది లేకపోతే. కారం కూడా వేసేస్తున్నాను. కారం కూడా ఒక రెండు స్పూన్లు వేసానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసాక కూడా కొంచెం వేగనివ్వాలండి. ఆయిల్లో కారం వేసాక వేగితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి నేను. ఆయిల్ ఆయిల్లో కారం వేసాక వేగటం వల్ల బాగుంటుందండి టేస్ట్, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను నేను. ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా దంచానండి అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఎప్పుడూ నిలవ ఉండకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుతాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కూడా కొంచెం వేగనిస్తున్నానండి ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ పేస్ట్తో పాటు వేగుతుంది కదా. ఇలా మగ్గితే సరిపోతుందండి ఆయిల్లోను. మొత్తం ఆయిల్ పీల్ చేసుకుని డ్రై అయిపోయింది కదా. ఆయిల్ అయితే నాలుగు స్పూన్లు వేసానండి నేను. మనం పునుకుల క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. చింతపండు పులుసు పోసేస్తున్నానండి నేను. కలిపేసుకుందాం మొత్తం. కలిపేసుకుని దీనిలో పునుకులు వేసేద్దామండి. ఎందుకంటే పునుకులు పులుసులో ఉడికితే టేస్ట్ బాగుంటుంది అనమాట. పులుసు పోయంగానే వేసేస్తే ఆ పులుసుతో పాటు ఉడుకుతాయి కదా పునుకులు, ఆ పునుకులు రసం పీల్చుకుని బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా వేసేసుకోవాలి. నేను ఒక స్పూను ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసానండి. పావు స్పూను జీలకర్ర పొడి వేసాను. స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసాను. అవసరమైతే మసాలా పొడి కూడా ఇందులో గరం మసాలా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, కానీ మేము కొంచెం మసాలాలు తక్కువ తింటాము, అందుకే నేను దీనిలో ఇంకా మసాలా ఎందుకులే అని వేయలేదు. కానీ ఇష్టమైన వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చండి. గరం మసాలా ఒక అర స్పూన్ అలా వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి.
చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. నేను పుణుకు కూడా నొక్కు చూసాను కదా, ఉడికిపోయింది. నొక్కు చూసాను నేను, పుణుకు ఉడికిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేసి కొంచెం ఉడకనిద్దామండి. కొత్తిమీర కూడా పులుసులో ఉడికితే బాగుంటుంది టేస్ట్. చక్కగా ఇలా ఉడికితే బాగుంటుందండి. నేను కట్టేస్తున్నాను, ఆల్రెడీ అయిపోయిందండి. పెసరపునుకుల పులుసు ఎంతో రుచిగా రెడీ అయిపోయింది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కమ్మటి పెసరపునుకుల పులుసు రెడీ అయిపోయింది. నాకు ఏదైనా కామెంట్స్ ఉంటే కనుక తెలియజేయండి. చూడండి, పులుసు సమానంగా ఉంది, మరీ చిక్కగా లేదు, మరీ పలచగా కూడా లేదు, ఇలా సరిపడగా ఉందండి. ఓకే అండి, బాయ్ అండి.